Undralla Rajesham రాసిన బాలలారా శతకము నుండి పద్యాలు చదువుచున్నవారు వర్కో లక్ష్మయ్య, సిద్దిపేట. మార్కులిచ్చినప్పుడు మనసంత గడబిడ, తక్కువెక్కువైన తందనానా. చదివి రాసినంత సకలము శుభమౌను భావి పౌరులార బాలలారా. తేనెటీగలందు తెగని కొట్లాటగా తుట్టె కదుపుతుండ్రి తుంటరోళ్ళు. ఈగలొచ్చి కరువ ఏకంగ బొబ్బలే భావి పౌరులార బాలలారా. పసిడి కాంతులున్న బంగారు పురుగులు రాలె చెట్టు నందు వ్రాల పట్టి అగ్గిపెట్టె నుంచి నాడించు దారాన భావి పౌరులార బాలలారా. తల్లిదండ్రులెప్పుడు తనయుల బాగుకై కష్టపడుదురెప్పుడు కార్యమందు. దైవమల్లె నిలిచి ధరణిని రక్షించు భావి పౌరులార బాలలారా. చదివినట్టి బడులు చెదరని ముద్రలు జ్ఞాపకాల సుధలు జాగృతంబు. చిన్ననాటి మాట చిత్రమై దోచును భావి పౌరులార బాలలారా. బడులు గుడులు ఎప్పుడు భాగ్య విధాతలు రక్షణందు నిలుచు రయమునెప్పుడు. బుద్ధి జ్ఞానమున్న పుడమంత సంభ్రము భావి పౌరులార బాలలారా. ధన్యవాదాలు. Undralla Rajesham గారు వ్రాసిన బాలలారా శతకము నుండి పద్యాలు చదువుచున్నవారు వర్కో లక్ష్మయ్య, సిద్దిపేట. శ్రీకరముగనేను శ్రీగణనాథుని సేవజేతు పద్య సేద్యమునకు విఘ్నములను బాపి విజయము చేకూర్చు భావి పౌరులార బాలలారా.
తెలుగు భాషనందు వెలుగుల రవలులు పాట మాటలందు పరవశంబు నడిచినంత పదము నవరస భరితంబు భావి పౌరులార బాలలారా. పుస్తకాలు నెపుడు మస్తకముల నుండు చదువుడనుచు పిలుచు సకలముగను పూర్ణ విద్యలందు పొత్తమై నిలుచును భావి పౌరులార బాలలారా. చిట్టి చీమ వరుస చిత్రమై సాగును దండుగాను చేరి దండయాత్ర తాము తినగ నిల్వ దండిగా దాచును భావి పౌ.